నర్సీపట్నంలో ఇప్పటి వరకు ఉన్న నాయకత్వం వేరు, ఇప్పటి నుంచి జరుగుతున్న నాయకత్వం వేరని, నూతన నాయకత్వం ఎవరు వచ్చినా ప్రోత్సహించవలసిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందని, పార్టీ పటిష్టత కోసం పనిచేసే వారికి ప్రత్యేకమైన గుర్తింపు ఆదరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు హితవు పలికారు. నర్సీపట్నం మున్సిపాలిటీలో జోగినాథుని పాలెంలో జనసేన అసెంబ్లీ నియోజకవర్గ పార్టీ కార్యాలయం అంగరంగ వైభవంగా ప్రారంభ మహోత్సవం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెందుర్తి శాసనసభ్యులు ఉమ్మడి విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు హాజరయ్యారు. విశిష్ట అతిథులుగా యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్, చోడవరం నియోజకవర్గ ఇన్ఛార్జి పివిఎస్ఎన్ రాజు హాజరయ్యారు. జనసేన పార్టీ సీనియర్ నాయకులు అప్పన్న, ఎన్ఎస్ఏజీ దొరబాబు ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో రూరల్ జిల్లా పార్టీ అధ్యక్షులు రమేష్ బాబు మాట్లాడుతూ పార్టీలో నూతన ఉత్తేజానికి ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు. పార్టీ కోసం కష్టాన్ని ఇష్టంగా చేసుకుని పనిచేసే వారికి ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుందన్నారు. పార్టీ ఆవిర్భవించిన దశాబ్ద కాలంలో నర్సీపట్నంలో జనసేన పార్టీ కార్యాలయం రావడం సంతోషదాయకమన్నారు. రెండు వర్గాల నాయకులను కలిపి కార్యాలయం ఏర్పాటు చేసేందుకు దొరబాబును ప్రత్యేకంగా అభినందించారు.
లేరు, నాకు అవసరం కూడా లేదు. సూర్యచంద్ర బాగా పనిచేస్తే చేశాడంట, బాగా పనిచేయకపోతే పార్టీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తా. అలాగే ఎవరైనా కూడా పార్టీ బలోపేతానికి బాగా పనిచేస్తే వాళ్ళ కోసం నాలుగు మంచి మాటలు చెప్తాం, బాగా చేయకపోతే నాలుగు కంప్లైంట్లు చెప్తాం తప్ప పదకొండు గంటలకు వచ్చి రెండు గంటల వరకు వాళ్ళు ఉంటానని మీటింగ్ పెట్టమంటే పబ్లిక్ మీటింగ్ క్యాన్సిల్ చేసి పదకొండు దాన్ని తొమ్మిదిన్నర చేసి హడావిడిగా విఎంఆర్డిఏ కమిషనర్ని, చైర్మన్ని ఆ రిసీవ్ చేసుకుని మీటింగ్ లేకుండా దాన్ని శిలాఫలకం ఓపెన్ చేసి వాళ్ళని పంపించి మీకు ఇచ్చిన మాట తప్పకూడదని పరిగెత్తు పరిగెత్తుకు ఇక్కడికి వచ్చా. మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం నాలుగు గంటలకు నాదెండ్ల మనోహర్ గారు వస్తున్నారు. దీని తర్వాత చోడవరం రాజు గారు అక్కడ ప్రోగ్రాం పెట్టారు. ఈ రెండు చూసుకుని మళ్ళీ పరిగెత్తుకుని ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. ఇంత టైట్ షెడ్యూల్లో కూడా ఇక్కడికి వచ్చాను అంటే మీ పట్ల నాకున్న అభిమానం, గౌరవం, పార్టీ పట్ల మీకున్న చిత్తశుద్ధికి మిమ్మల్ని వచ్చి ఎంకరేజ్ చేసి నాలుగు మంచి మాటలు చెప్పాలని చెప్పి ఇక్కడికి వచ్చా. నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది, మనందరం ఉమ్మడి కుటుంబంగా ఉంటే మన జోలికి ఎవడో రాడు. అన్నదమ్ములు నలుగురు ఇరిగిపోయి ఎవడో కుటుంబం వాడు పెట్టుకుని మనమే కత్తులు దూసుకుంటుంటే బయటి వాడికి అలుసు అవుతాం, వాడు మన మీద కాలు దూవటానికి ఆస్కారం ఉంటుంది. దయ ఉన్నారు. ఒక మంచి కార్యక్రమం చేయాలన్న తపనతో కసిగా మీరు నాకు చెప్పిన దానికన్నా ఇంకా బాగా ఎక్కువగా చేసినందుకు మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాను.
రాజకీయాల్లో మనం ఎంత బలంగా ఉన్నా బయటికి కనిపించేదే కౌంట్ అవుతుంది. మనం బలంగా ఉండొచ్చు, కానీ అది బయటికి మనం ఎంత బలంగా ఉన్నామో పేపర్లో కానీ టీవీల్లో కానీ ఈ దారిని వెళ్ళేవాళ్ళు కానీ చూసి పది రోజుల పాటు మాట్లాడుకునే విధంగా కార్యక్రమాలు అవుతూ ఉంటేనే పార్టీ బలోపేతం అవుతుంది. దానికి తగ్గట్టుగా ఆర్గనైజ్ చేసిన మీ అందరినీ అభినందిస్తూ, మరి నా ముందు మాట్లాడిన పెద్దలందరూ చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు అనేది ఒక వ్యక్తి కాదు, అదొక శక్తి. పవన్ కళ్యాణ్ గారిని తక్కువ అంచనా వేస్తే ఏం జరుగుద్దో, ఎలక్షన్ ముందు ఎలక్షన్ తర్వాత అప్పటి ప్రభుత్వానికి తెలిసి వచ్చేసరికి వాళ్ళ చేతులు కాలిపోయాయి. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగత దోషణలు చేస్తూ ఆయన తగ్గించి మాట్లాడినప్పుడల్లా ఆయన బలపడుతూ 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 పెరిగాడు. పెరగటమే కాదు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, చంద్రబాబు నాయుడు గారు, నేను, నరేంద్ర మోడీ గారు మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తాం, అధికారంలోకి వస్తాం, నీ సంగతి చూస్తామని చెప్పి ఏ రోజు ఆ రోజు చెప్పాడు, ఈ రోజు చేసి చూపించాడు. ఏ రోజైనా కూడా పవన్ కళ్యాణ్ గారు శాంతంగా ఉంటే, పవన్ కళ్యాణ్ గారు అవతల వ్యక్తి మీద జాలి పడితే పోనీలేని వదిలేస్తే తప్ప, పవన్ కళ్యాణ్ గారు మూడో కన్ను తెరిస్తే ఎలా ఉంటుందో మొన్న ఎలక్షన్లో చూపించామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి.